చిన్నారుల్లో దాగి ఉన్న సృజనాత్మకతను వెలికితీయడం, సంస్కృతి సాంప్రదాయాల విశిష్టతను తెలియజేయడం కోసం గాజువాక సిఎంఆర్ సెంట్రల్ వద్ద మహీరాస్ ఎగ్జిబిషన్ ను ఏర్పాటు చేశారు. దీనిలో భాగంగానే చిన్నారులకు చిత్రలేఖనం, ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ ఏర్పాటు చేశారు. వేదికపై చిన్నారులు తమ ప్రతిభా పాటవాలతో అందరినీ అలరించారు. విజేతలకు మెమంటోను, సర్టిఫికెట్లను నిర్వాహకులు అందజేశారు. అనిల్, రోహిత్ వ్యాఖ్యాతలుగా వ్యవహరించిన కార్యక్రమంలో పాత్రికేయుడు సునీల్ కుమార్, సోఫియా ఫిర్ డౌస్, షేక్ షేక్ సబ్బర్, సుల్తానా రెహ్మిన్, సెహ్మిన్ తదితరులు పాల్గొన్నారు.
Pradhan. I am studying in the U K G Smart Kids. I, I am action in traffic lights. Stop is the red light. Yellow says change. Green says go. Stop is the red light. Go is the green. Change is the amber.
This is our first Mahiras exhibition in Visakhapatnam. దీని ముందు మేము చాలా థర్టీ ఎయిట్ ఈవెంట్స్ చేసాం, కలకత్తాలో చేసాం. ఇది మన సిఎంఆర్ తరపు నుంచి కొలాబరేషన్ చేసి మేము మహిరాస్ ఎగ్జిబిషన్ చేసాం. We are heartily thankful to Mister Varma గారు and the team of Madhusudan గారు, అజిత్ గారు and all electrical team and C M R team for cooperating from the heart, and we are highly appreciating. In future also will to get do together. And మన అందరు స్టాఫ్స్, వీళ్ళందరూ స్టాల్ హోల్డర్స్ కూడా బాగా కోఆపరేట్ చేశారు. దానిలో మన కిరణ్ గారు హెల్త్ హబ్ కోసం బెస్ట్ అవార్డ్ తీసుకున్నారు. And this is our first exhibition in Visakhapatnam. Hopefully looking forward to do more events in Visakhapatnam and Gajuwaka. Thank you one and all, and thank you Mister Sunil Kumar గారు for coming as special guest for us, and thank you Mister both of the anchors Anil and Rohit for participating in uh, the Mahiras exhibition events and making it a grand successful for us. And mostly all the media team here, thank you for coming and uh, giving us a valuable time here for us. And we look forward in future to do a business in future also with a more uh, grateful uh, and uh, success uh, in manner. Thank you very much.
నా హృదయపూర్వక ధన్యవాదాలు ఇక్కడ పిలిచిన వచ్చినందుకు. అలాగే ఇక్కడ మెహ్రా ఎగ్జిబిషన్ ముఖ్య కారణం ఏంటంటే, మన భారతదేశంలో ఎక్కడెక్కడో మంచి ప్రొడక్ట్ ఉన్న వస్తువులు తయారవుతున్నాయి. కొంత చేయూత ప్రొడక్ట్స్, అలాగే షుగర్లెస్ రైస్ బ్రాండ్ అని. నేను ఈ కార్యక్రమం పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, ప్రజల్లో కొన్ని పెద్ద పెద్ద మార్ట్లు వచ్చాయి. దానివల్ల డైరెక్ట్ గా కస్టమర్కి అందట్లేదు, కంపెనీలు వెనకబడుతున్నాయి. దానికి ప్రజల్లో తెలియపరచడానికి ఇది ఒక ఎగ్జిబిషన్. దీంట్లో డ్రై ఫ్రూట్స్ ఉంది, హెల్త్ కంటెంట్ అంటే మన ఆరోగ్యానికి ఏం తినాలి, ఏం తినకూడదు అని చెప్పడానికి ఇక్కడ హెల్త్ కంటెంట్ ఎగ్జిబిషన్ పెట్టారు. అలాగే దాంతోపాటు చిన్న పిల్లలకి ప్రోగ్రాం పెట్టారు. ముఖ్యంగా గత దశాబ్దాలుగా మన స్కూల్ అంతా చాలా కార్యక్రమాలు జరిగాయి. ఇప్పుడు ఏంటంటే ఒకటి చదువు మాత్రమే, యాభై కేజీలు బరువు బస్తాలు మోయడం తప్ప, చదువు చదువు అని తప్ప పిల్లలకి ఒక ఆరోగ్యానికి ఆట పాట ఏమీ లేకుండా చేస్తాం. అందుకే డ్రాయింగ్ కాంపిటీషన్, అలాగే డ్యాన్స్ ఇవన్నీ పెట్టి పిల్లలకి ఉత్సాహం కలపడానికి ఇది ఒక మంచి స్టేజ్ గా నాకు అనిపించింది. అలాగే ఇక్కడికి వచ్చిన పిల్ పిల్లలే కాదు, చిల్లర పిడుగులు. ఈరోజు పిడుగులు రేపు మహా మేధావులై మన భారతదేశానికి, మన ఆంధ్రప్రదేశ్కి మంచి ఇది పౌరులు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.